Hi guys, good morning. ఈరోజు వచ్చేసి నేను మీకు ఒక వినూత్నమైన కొత్త తరహా మోసాన్ని పరిచయం చేస్తాను చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ యొక్క సైబర్ కేసులు ఏ విధంగా వస్తాయంటే, వాట్సాప్ కానీ టెలిగ్రామ్ ఛానల్ కానీ లేదంటే మీకు ఫేస్బుక్ ఉంటే వీటి ద్వారా లింకులు వస్తాయి. ఫస్ట్ మీరు మాకు బాగా తెలుసు, మేము మిమ్మల్ని బాగా చూస్తున్నాము, మీ యొక్క వర్క్ ఎథిక్స్ బాగున్నాయి, మీరు చేసేటటువంటి బిజినెస్ బాగుంటుంది, మిమ్మల్ని మాత్రం మేము కలుపుకోవాలనుకుంటున్నాము అని చెప్పి ఫస్ట్ వాళ్ళు మనకి ఒక లింక్ పెడతారు. డీపీలో వచ్చేసి ఒక అమ్మాయి పెట్టను ఎవరిదైనా ఒకరు పెట్టింటారు. సో తెలియని వాళ్ళు ఏమవుతారంటే మోసపోతారు. ఒక అమ్మాయి మెసేజ్ పెట్టింది అని చెప్పేసి పాపము ఈజీగా ఓపెన్ చేస్తారు. ఓపెన్ చేసిన తర్వాత బాగానే ఉంటుంది. ఆ తర్వాత వాళ్ళు ఏమంటారంటే, మీ యొక్క ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ ఏమి, మీరు ఎంతవరకు చదువుకున్నారు, మీరు శాలరీడా, మీరు పార్ట్ టైం జాబ్ చేస్తారా, మీరు ఫుల్ టైం ఫ్రీగా ఉన్నారా అని రకరకాల క్వశ్చన్స్ ఆ టైం మన చాట్ చేస్తారు. మన యొక్క ఇన్ఫర్మేషన్ మొత్తం తీసుకుంటారు. తీసుకున్న తర్వాత వాళ్ళు మీరు ఫ్రీగా ఉంటే మాతో పార్ట్ టైం బిజినెస్ జాబ్ ఉంది, పార్ట్ టైం జాబ్ ఇస్తాము, మీకు శాలరీ పే చేస్తాము, అది కూడా రోజువారీగా ఇచ్చేస్తాము, పని చేయండి అని చెప్తారు. పని చేసేదానికి సో ఒక గూగుల్ మ్యాప్స్ ఉంటుంది, మీకు ఆల్రెడీ తెలిసే గూగుల్ మ్యాప్స్. గూగుల్ మ్యాప్స్లో పోతే ఇప్పుడు ఎగ్జాంపుల్ మనం ఏదైనా ఒక రెస్టారెంట్ పోయినా లేదంటే ఒక మంచి ప్లేస్ విజిట్ చేస్తే మనకి అక్కడ రేటింగ్స్ అడుగుతారు వాళ్ళు. 5 స్టార్ రేటింగ్స్ ఉంటే అక్కడికి ఎక్కువ ప్రజలు వస్తారని చెప్పేసి ఆ విధంగా ఫేమస్ ఫేమస్ హోటల్ లింకుల్ని అక్కడ ప్రొవైడ్ చేస్తారు వాళ్ళు. ఫేమస్ ఫేమస్ హోటల్ లింకుల్ని ప్రొవైడ్ చేసి ఆ యొక్క 5 స్టార్ రేటింగ్స్ ఇవ్వమని చెప్తారు. ఆ రేటింగ్స్ ఇవ్వమని చెప్పేది వాళ్ళు మనకి కేవలము వాళ్ళు మన యొక్క ఎథిక్స్ చూడడానికి. ఓకే, ఫస్ట్ లెవెల్ అని చెప్పేసి మనకు ఒక 4 టాస్క్ ఇస్తాడు. ఆ టాస్క్ ద్వారా మనమైతే 5 స్టార్ రేటింగ్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. ఈ టాస్క్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఒక్కొక్క టాస్క్కి 50 రూపాయలు లెక్కన అంటే 200 రూపీస్ ఇస్తాడు. ఈ టాస్క్ని ఒక 9 గంటలకు ఇచ్చినాడు అనుకోండి, 9 నుంచి 11 వరకు మళ్ళీ గ్యాప్ ఇస్తాడు. 11 వరకు గ్యాప్ ఇచ్చి తర్వాత ఏం చేయమంటాడు అంటే మళ్ళీ ఇంకొక 4 టాస్క్ ఇస్తాడు. ఎప్పుడు ఒక 12 గంటలకు అట్లా ఇస్తాడు. 12 గంటలకు ఇచ్చి తర్వాత ఇంకొక టాస్క్ కంప్లీట్ చేయమంటాడు. అది కూడా 4 టాస్క్లు ఉంటాయి. సో అదొక 200 రూపీస్ ఇస్తాడు, మనకి క్రెడిట్ చేస్తాడు. ఆ తర్వాత ఒక 3 నుంచి 4 గంటలకు ఇంకో 2 టాస్క్ ఇస్తాడు. ఆ 2 టాస్క్లు ఇచ్చి అది కూడా ఒక 100 ఇస్తాడు. టోటల్ 500 రూపీస్ ఇస్తాడు. 500 ఇచ్చిన తర్వాత బిజినెస్ టాస్క్ జరుగుతూ ఉంది, మీరు ఇన్వెస్ట్ చేసేటటువంటి ఆలోచన ఏమన్నా ఉంటే ఒక 5000 ఇన్వెస్ట్ చేయండి, మీకు 5000కి 50,000 వస్తుంది. కావాలంటే ఇప్పుడు అందరూ కూడా ఇన్వెస్ట్ చేస్తున్నారు, మీరు కూడా ఒకసారి చెక్ చేసుకోండి సార్ అని చెప్పి మళ్ళీ మెయిల్ వస్తుంది మనకి. మెయిల్ వచ్చినప్పుడు వాళ్ళు మనం ఏం పట్టించుకోలేదనుకోండి, వాళ్ళే ఫోన్ చేస్తారు, సార్ మీరు బిజినెస్ టాస్క్ చేయండి సార్, చేస్తే మీకు డబుల్ ఇన్కమ్ వస్తుంది, త్రిబుల్ ఇన్కమ్ వస్తుంది, సో చేయండి సార్ చేయండి సార్ అని చెప్పేసి వాళ్ళు ప్రోద్బలం చేస్తారు. మనం చేయలేదనుకోండి అంతటితోనే మన యొక్క ఈ 500 ఏది ఉందో ఈ 500 మనకి ఆల్రెడీ ఇచ్చింటారు వాళ్ళు. ఈ 500 రిటర్న్ వెళ్ళిపోతుంది. నేను ఆల్రెడీ ఒకసారి చెక్ చేసి చూసినాను, ఈ 500 కూడా రిటర్న్ వెళ్ళిపోతుంది. సో మన ఫోన్లు కూడా హ్యాక్ అయిపోతాయి. సో వాళ్ళకేమంటే ఈ 5000 కన్నా మీరు పే చేసినట్లయితే మళ్ళీ మీకు వాళ్ళు మనీ ఇవ్వరు. సో మిమ్మల్ని ఈజీగా వాళ్ళు మోసం చేసేటటువంటి సైబర్ నేరగాళ్ళు, సైబర్ నేరగాళ్ళు అని చెప్తారు దీన్ని. సో ఎవరికైనా ఏపీకే ఫైల్ అనేటటువంటి ఫైల్ కన్నా వాట్సాప్కి వచ్చిందంటే మాత్రము ఇమీడియట్గా దాన్ని ఓపెన్ చేయకండి. ఫోన్లో నెట్ ఆఫ్ చేసి ఇమీడియట్ దాన్ని డిలీట్ చేసేయండి. ఫోన్లో నెట్ ఆఫ్ చేయండి ఫస్ట్. ఫోన్లో నెట్ ఆఫ్ చేసి దాన్ని డిలీట్ చేసేయండి. ఆ ఏపీకే ఫైల్ కన్నా ఓపెన్ చేస్తే మీరు ఆటోమేటిక్గా మీకు తెలియకుండానే మీ మొబైల్ ఫోన్లో నుంచి మీరు ఏమేమి చేస్తున్నారో మొత్తం హ్యాకర్స్కి వెళ్ళిపోతుంది. వాళ్ళు మీరు Google Pay pin password కావచ్చు, ఫోన్పే పాస్వర్డ్ కావచ్చు, లేదా ఏటీఎం పాస్వర్డ్, ట్రాన్సాక్షన్స్ ఇవన్నీ ఏమైనా చేస్తే కూడా వాళ్ళు ఆటోమేటిక్గా చూస్తారు, ఎక్కడున్నా కూడా చూసగలుగుతారు. ఎందుకంటే ఫోన్ హ్యాక్ అయిపోయి ఉంటుంది, స్క్రీన్ మొత్తం వాళ్ళకి లైవ్ డిటెక్ట్ అవుతూ ఉంటుంది. సో అటువంటి ఏపీకే ఫైల్స్ని ఎవరు ఓపెన్ చేయొద్దు, ఎవరికి కూడా షేర్ చేసేకపోవద్దు అటువంటి ఏపీకే ఫైల్స్ వస్తాయి. ముఖ్యంగా ఇప్పుడు చూస్తే వాట్సాప్ గ్రూపుల్లో చాలా వరకు హ్యాక్ అయిపోతున్నాయి. వాట్సాప్ గ్రూపులు నాకు తెలిసినటువంటి ఒక 5-6 గ్రూపులు కూడా వాట్సాప్ గ్రూప్లో హ్యాక్ అయిపోయి ఈ మెసేజ్ అయితే వచ్చింది. సో ఈ వాట్సాప్ గ్రూప్లో ఉండే వాళ్ళు ఏమనుకుంటారంటే వాళ్ళు పెట్టేస్తున్నారేమో ఈ తర మెసేజ్ అనుకుంటారు. అసలు ఎగ్జాంపుల్ చెప్పాలంటే వాళ్ళకే తెలియకుండా ఈ మెసేజ్ వచ్చేస్తూ ఉంటుంది వాళ్ళ యొక్క ఫోన్ నుంచి. ఆ విధంగా వాళ్ళ ఫోన్ హ్యాక్ అయిపోయి ఉంటుంది. యాక్చువల్లీ ఆ సైబర్ నేరగాళ్ళు వాళ్ళ ఫోన్ నుంచి పంపిస్తున్నారు. సో దీన్ని జాగ్రత్తగా దృష్టిలో పెట్టుకొని ఏపీకే ఫైల్స్ లేకుంటే తెలియని అన్వాంటెడ్ మెసేజ్లు వస్తే మీకు ఆ లాటరీ తగిలింది, మీకు ఎంత డబ్బులు వచ్చింది, మీరు ఈ విధంగా చేస్తే మనీ వస్తుంది, మీకు పార్ట్ టైం జాబ్ ఉంది, అది ఇది అని చెప్పేసి అన్ఐడెంటిఫైడ్ నుంచి, అంటే ఐడెంటిఫైడ్ లేకుండా ఐడెంటిఫికేషన్ లేకుండా ఉండేటటువంటి ఎటువంటి వాళ్ళని నమ్మొద్దు. ఎందుకంటే ఈ మధ్యకాలంలో సైబర్ నేరగాళ్ళు చాలా వరకు ఎక్కువైపోయి ప్రజల్ని చాలా పట్టి పీడిస్తున్నారు, చాలా వరకు డబ్బుల్ని గుంజేస్తున్నారు అకౌంట్లలో నుంచి. సో జాగ్రత్తగా ఉండండి, ఓకేనా? ఇది కేవలం ఒక సలహా మాత్రమే, ఇది ప్రతి ఒక్కరికి కూడా ఉపయోగపడుతుంది. ఇది సమాచారం, ఉపయోగపడేటువంటి సమాచారము ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. అలాగే ప్రతిరోజు నేను చెప్పేటటువంటి వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ మీకు అందరికీ కావాలి అనుకుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. వీడియో నచ్చింటే లైక్ చేయండి, హైప్ ఆప్షన్ ఎవరికైనా ఉంటే హైప్ కొట్టి ఎంకరేజ్ చేయండి. Thank you so much. అంటే అట్లే మనకి ఎస్టర్డే 8000 సబ్స్క్రైబర్స్ అయితే రీచ్ అయినారు మన ఛానల్లో. Thanks for everyone.